అందరు వస్తారు.
లైన్ కొద్ది ఉన్నట్టుంది అది కట్ చేయాలి మరి తర్వాత ఒక సింగిల్ సింగిల్.
ఆగు.
పోయి పోయి పోయే
పోయి అటు పోతుంది, ఇటు పోయి.
పోయి సుబ్బమ్మ పెట్టావా మామా?
ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి.
ఉన్నట్టు మంచిగా ఉంది.
మాతా కీ బీజేపీ జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ. చెట్లను నాటుదాం,
చేయాలా?
माता की, भारत माता की, भारतीय जनता, भारतीय जनता, శ్యామ ప్రసాద్ ముఖర్జీ।
जहाँ जहाँ हुआ बलिदान मुखर्जी, वो कश्मीर हमारा है। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। बोलो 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 बोलो, भारत माता की जय, माता की जय, माता की जय। जहाँ हुआ बलिदान मुखर्जी, वो कश्मीर हमारा है। जहाँ हुआ बलिदान मुखर्जी, जहाँ हुआ बलिदान मुखर्जी,
वो कश्मीर हमारा है।
రవిశంకర్, రవితేజ అందరూ రంగరాజు రండి, అందరూ
అందరూ పేరు చెప్తున్నారు.
రాజు గారు రండి.
ప్రోగ్రామ్ ఉండే, ఫోన్ చేయండి అంత.
అందరూ
అయిపోతున్నాం సరే, టైం ఇరా. మీరు భువన వేయండి.
శంకర నిజాలు.
బా.
శంకరన్న.
ఒకరు వేసుకుంటే పక్కకు రండి, వేసుకుంటే అటు అటు వెళ్ళిపోరా, అటు వెళ్ళిపో.
అధ్యక్షుల అధ్యక్షుల వారు చూసుకొని నేర్చుకోరు మీరు.
అందరూ
పట్టణ అధ్యక్షులు ఎట్లయితే స్పీడ్ ఉండాలి.
వేసిన పిలిచిన సార్ శేఖర్. భారత్ మాతా జై. బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ధర్మపురి గారి నాయకత్వం భారత్.
భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒకట ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి భారతమాత ముద్దుల పుత్రుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మరి దో విధాన్ దో ప్రధాన్ రెండు నాలుకల దూరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన చెండాడిండు. అలాగే ఏదైతే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయాలని నిరంతరం పోరాడిన వ్యక్తి, మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక స్వతంత్ర ప్రతిపత్తి ఏదైతే కాశ్మీర్ స్వతంత్ర ప్రతిపత్తి గురించి ఏదైతే ఆయన కలలను కలలను నెరవేర్చిన అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, మరి నరేంద్ర మోడీ గారు కానీ మనకు భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చినాక ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడము మనందరం గర్వకారణంగా భావిస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పట పట్ట జిల్లా పదాధికారులు, మండ మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, పట్టణ కార్యవర్గము, జిల్లా కార్యవర్గము, మరి మహిళలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
స్థాపించినటువంటి భారతదేశంలో భరతమాత కన్నా మరో పుత్రుడు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన దినం, ఆయన చనిపోయినటువంటి దినం సందర్భంగా భారతదేశం మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, జాతీయవాదులు, దేశభక్తులంతా కూడా ఇవాళ ఆయన స్మరించుకునేటువంటి కార్యక్రమం చేసుకుంటున్నారు. ముఖ్యంగా జగిత్యాల జిల్లా శాఖ పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మరి భారతదేశం పాకిస్తాన్ విభజించిన తర్వాత మరి పాకిస్తాను ప్రేరేపిత సైన్యం భారతదేశంలో దండెత్తి కాశ్మీర్ ఆక్రమించుకుంటే ఆక్రమిత కాశ్మీర్ను మళ్ళీ తిరిగి భారత్లో కలపాలని ఉద్యమం నిర్వహించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆ రోజులలో భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యం నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్నికలు స్టార్ట్ అయినాయి. దానికంటే ముందే వారిని అక్కడ మంత్రిగా కూడా చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో కూడా మంత్రిగా ఉన్న సమయంలో పట వారు వెళ్ళి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని తిరిగి భారత్లో కలపాలనుకుంటే అక్కడ మూకలు అరెస్టు చేయడం ఆ ప్రభుత్వం. ఆయన నినాదం ఏంటంటే ఒక దేశం లోపట దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్. స్వతంత్రం వచ్చిన తర్వాత nineteen forty seven fifty seven తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అన్నారు. భారతదేశ రాజ్యాంగం అమలు పరిచేటువంటి పరిధిలో జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు ఒప్పుకుంటే అమలు పరచడం అన్నాం. జెండా భారతదేశంలో త్రివర్ణ పతాకం ఎగిరేస్తే జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక జెండా పెట్టుకోవడం, ఈ మూడింటిని వ్యతిరేకించి ఒకే దేశంలో మనం ఉంటూ రెండు నిషాన్, దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్ అనే నినాదాన్ని వ్యతిరేకించి భారతదేశంలో కూడా ఆ రోజు ఉద్యమం చేసి చివరికి అదే కాశ్మీర్లో అరెస్ట్ అయి ఆ కాశ్మీర్ ప్రభుత్వం చేతుల్నే అసూలు బాసినటువంటి బలిదానం చేసినటువంటి ఒక వీరుడు. దాని తర్వాత కొద్ది రోజులకు వారు స్థాపించిన జనసంఖ్యలో పుట్టిన భారతీయ జనతా పార్టీ తిరిగి భారతీయ జనతా పార్టీ తిరిగి మరి అధికారం రావడం, అదే జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ను రద్దు చేయడం ఆయనకి ఇచ్చిన గౌరవంగా భావించవచ్చు. మరో.